హాయ్ అండి అందరికీ. సండే వస్తే చాలు మా ఇంట్లో మమ్మీ ఎక్కడికి వెళ్దాం మమ్మీ, ఈరోజు ప్రోగ్రామ్ ఏంది మమ్మీ అని అడుగుతారండి. అయితే మేమైతే శంషాబాద్ దగ్గరలో ఉన్న సిద్ధేశ్వర ఆలయానికి అయితే వెళ్తున్నామండి. కావాల్సిన పూజ సామాగ్రి కొనుక్కొని మెట్టు మార్గంలో అయితే బయలుదేరామండి. అయితే 100 పైనుండి కింది వరకు అయితే 50 నుండి 60 మధ్యలో ఉంటాయండి మెట్లు. అయితే నేను ఎప్పుడు కౌంట్ చేయలే. ప్రతి మెట్టు నుండి అయితే మా అమ్మాయి మా స్పందన అయితే ప్రతి మెట్టు మెట్టు నుండి దండం పెట్టుకుంటూ పైన వరకు అయితే వెళ్ళిందండి. తనని చూస్తే నాకు చాలా గర్వంగా అనిపించిందండి. మా అమ్మాయికి అయితే పూజలన్నా గుడులన్నా చాలా ఇష్టం అండి. మా అబ్బాయికి కూడా శివుడు అంటే ఇంకా మహా ఇష్టం అండి మా పిల్లలిద్దరికీను. పెద్దవాళ్ళు ఎలా చేస్తే పిల్లలు అలాగే నేర్చుకుంటారని అంటారు పెద్దవాళ్ళు, కానీ అదైతే 100కి 100 పాళ్ళు నిజం అండి. మా వారు మేము చేసే పూజలు ఎలా చేస్తామో వాళ్ళు కూడా అలాగే నేర్చుకున్నారండి. ప్రదక్షిణాలు చేయడం చూడండి ఎంత బాగా చేస్తుందో. చక్కగా ప్రదక్షిణాలు అయితే చేసుకున్న తర్వాత అర్చన చేయించుకున్నాం. అర్చన చేయించిన తర్వాత మంచిగా దర్శనం చేసుకున్నాం. స్వామివారిని దర్శనం చేసుకొని అయితే హ్యాపీగా కాసేపు అయితే గుడిలో కూర్చొని ఇంటికి అయితే బయలుదేరామండి. సండే అయితే ఇలా గడిచిపోయిందండి మాకైతే. ఓకేనా, బాయ్ మరి.